సద్గురు సాయినాథుని పాద పద్మములకు నమస్కరిస్తూ సాయి స్వరాంజలి ఇరవయో భాగానికి స్వాగతం. సాయి భక్తులందరికీ నమస్సుమాంజలి. సాయినాథుడు మన జీవితాల్లో వెలుగు నింపడానికి మన దగ్గరకు పిలిస్తే పలికే దేవుడు మన వద్దకు వచ్చి మనకు ఎన్నో లీలలు చూపిస్తున్నారని గ్రహించాం కదా. ఇలాంటి వీడియోల కోసం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామా? ఏమంటున్నారో సాయి విందామా? సాయి ఇలా అంటున్నారు: భగవంతుడి వద్ద మనందరి కోసం మంచి ప్రణాళిక ఉంది. ప్రాణాలతో ఉన్నామా అంటే మనం సాధించాల్సిన పనులేవో ఇంకా మిగిలి ఉన్నట్టే అని. అదేమిటో తెలుసుకోవటమే జీవిత పరమావధి. కానీ మనం ఏం చేస్తున్నాము? వల్లమాలిన కోరికలు కోరి భగవంతుడిని విసిగిస్తున్నాం. కోరికలు తీరితే పొగుడుతున్నాము, తీరకపోతే కుంగిపోతున్నాము. కష్టం సుఖం అనే విషయాలన్నీ సృష్టించుకొని బతుకును నరకం చేసుకుంటున్నాం. నిజానికి కష్టం సుఖం అనేవి మనం సృష్టించుకున్న భావనలు మాత్రమే అని తెలుసుకోండి. అవి మన వైఖరిని బట్టే కలుగుతూ ఉంటాయి. ఉన్నదానితో తృప్తి పడకుండా అందని వాటి కోసం అర్రులు చాస్తూ మనమే మనసుని ఆశల పుట్ట చేసుకుంటున్నాము. బావిలో నీరు ఊరినట్టు ఒక కోరిక తీరగానే మరొక కోరిక పుట్టుకొస్తున్నాయి. మనం వాటి చుట్టూనే తిరుగుతూ అదే జీవితమనే భ్రమలో బతికేస్తున్నాం. మనసు శుద్ధమైతే కష్ట సుఖాలకు అతీతంగా ఆనందంగా ఎలా బ్రతకవచ్చో, మనలోని దిగులు చింతను పక్కన పెడితే మనం ఎంత ఆనందంగా ముందుకు సాగవచ్చో తెలుస్తుంది. ముందు ఆ మనసును స్థిరపరచుకోవటం చూడండి. ఇతరులను మంచి చెడులనే తూకంలో తూయాలనే ప్రయత్నాలను మానుకోండి. వారి గురించి న్యాయాన్యాయాలు విచారించే హక్కు నీకెవరిచ్చారు? వారి భూత భవిష్యత్ వర్తమానాల గురించి నీకేమి తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు? ఏమి తెలియకుండా పరుల గుణగుణ గుణగణాలను బట్టి ఎలా తయారు చేస్తావు? మరొకరు నీ గురించి అలా ఆలోచించకుండా నీ నడవడిని రూపుదిద్దుకో. అందరినీ ఆసరాగా నిలిచేయగల ఒక రాతిలా నిలబడు. సద్గుణాలకు ప్రతిరూపంగా మారు. ఇతరులను భక్తిలోని మాధుర్యాన్ని పంచు. ఇతరులను నువ్వు చూస్తున్న తీరులో నిన్ను నీవు చూడలేవు. నీ గురించి నేను న్యాయ నిర్ణయం చేయాల్సి వస్తే నువ్వసలు భూమిపై నిలవగలవా? నిన్నే కాదు, ఎవరినీ నేను దోషదృష్టితో చూడనే చూడను. వట్టి మాటలతో కాదు, ఆదర్శనీయమైన కార్యాలతో జీవితాన్ని సఫలం చేసుకోవాలి. నేనెప్పుడూ నీ పక్కనే నిల్చొని ఉంటాను. నీ కర్మలను ఎదుర్కొనేందుకు అవసరమైన భక్తి, శక్తి, సామర్థ్యాలను నేను ప్రసాదిస్తాను. నీకు తెలియకుండా నీలో ఉన్న నా శక్తిని ఉపయోగించు. అది వెలికి తీయడానికి నువ్వు చేయాల్సిందల్లా ప్రయత్నం మాత్రమే. ఆ శక్తిని గురించి తెలుసుకో, దానిని ఉపయోగించుకో. నీ జీవితాన్ని సుసంపన్నం చేసుకో, సాఫల్యం చేసుకో. సదా నాతో కలిసి ముందుకు సాగు. నా నామాన్నే స్మరిస్తూ ఉండు. నా దృష్టిలో మంచి చెడు అనేవి లేనే లేవు. మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనే లెక్కలు లేవు. దుర్మార్గులు సజ్జనులు అందరూ నా వాళ్లే. అందరి కర్మల్ని ధ్వంసం చేయడమే నా లక్ష్యం. అయితే నా మార్గం మిక్కిలి విశిష్టంగా ఉంటుందని నీకు తెలుసా? దుర్మార్గుల్ని శిక్షించటం, సజ్జనులను రక్షించడం భగవంతుని కర్తవ్యం. కానీ దుర్మార్గుల్ని శిక్షించటం కాక వారికి శిక్షణ కూడా, సజ్జనులుగా మార్చటం కూడా నా అవతార ప్రాశస్త్యంలోనిదే అని తెలుసుకో. నువ్వు పలికే ప్రతి పలుకు గురించి, నీ మనసులో మెదిలే ప్రతి ఆలోచన గురించి, నువ్వు ఆచరించే ప్రతి చర్య గురించి నిరంతరం గుర్తు ఉంచుకో. ఇదే సాయి మాట. నీ భవిష్యత్తు గతిని నిర్ణయించటానికి కర్మ నీ చుట్టూ పొంచి ఉంటుంది. నువ్వు నా మార్గాన్ని అనుసరించి నడిచేలా సదా నీకు నేను ప్రేరణ కలిగిస్తాను. నీ జీవితాన్ని నాతో మేళవించుకో. కర్మను సృజించేది నేను, కర్మను తగ్గించేది కూడా నేనే. కొన్నిసార్లు నీ కర్మను నా అనుగ్రహంతో తుడిచివేస్తాను. నువ్వెప్పుడూ జాగరూకతతో ఉండేలా చూస్తాను. కర్మఫలం, కర్మబంధం నుంచి విముక్తిని కమ్ము. నువ్వు నీ జీవితంలో సృష్టించే ప్రతిదీ నా వద్దకు తిరిగి చేరాల్సిందేనని తెలుసుకో. అందుకని నా ప్రతిరూపాన్ని సృష్టించుకో. నాపై ప్రేమను జనింపజేసుకో. నీ వద్దకు నన్ను రప్పించుకో. ఎవరైతే నా నామాన్ని, పవిత్రతను గ్రహిస్తారో వారు సంతోషగ్రస్తులవుతారు. నన్నే స్మరించి, ధ్యానించి పూజించే వారిని జనన మరణ బంధాల నుంచి బయటపడేస్తాను. భక్తి శ్రద్ధలతో నా లీలలను చదివే వారి గృహ కృత్యాలలో తోడునీడగా ఉంటాను. ఆనందానికి, తృప్తికి ఇదే మార్గమని ఎప్పుడు తెలుసుకుంటావు? నా నామాన్ని స్మదా సరా సదా స్మరించు. నీ ఎదుట ప్రత్యక్షమవుతా. నా పాదాల చెంత కూర్చో. ఆధ్యాత్మిక సాధనకు దారి చూపిస్తా. సర్వాన్ని నాకు అర్పించు. నీ చింతలన్నీ తీరుస్తాను. సదా నా లీలల్ని వింటూ ఉండు. నీ మనసు పావనం అవుతుంది. ఏదైనా మంచి ఆలోచన కలిగినప్పుడు, మంచి పని చేయాలనుకున్నప్పుడు వెంటనే దానికి శ్రీకారం చుట్టాలి. అది తక్షణం కర్తవ్యం కావాలి. అప్పుడు భగవంతుని ఆశీస్సులు, ఆశీర్వాదాలు మనకెప్పుడు లభిస్తాయి. ఈ జీవితం మూడు రోజుల ముచ్చట అని ఎప్పుడు తెలుసుకుంటావు నీవు? నిన్న, నేడు, రేపు చుట్టూ అది తిరుగుతూ ఉంటుంది. నిన్న చేజారిపోయింది, రేపటి గురించి తెలియదు. మన చేతుల్లో ఉన్నది నేడు అనే వర్తమానం.
బద్దకించకుండా, వాయిదా వేయకుండా వర్తమానంలోని ప్రతి క్షణంలో జీవించగలగాలి. అప్పుడే జీవితం ధన్యమవుతుంది. సాదాసీదా జీవితాన్ని గడుపు. నువ్వు ఖాళీ చేతులతో వస్తావు. నీతో నువ్వు తీసుకెళ్లేది ఏమీ లేదు. సుఖాలకు విలాసాలకు బందీవి కావద్దు. అనుబంధాలు ఎంత తక్కువ ఉంటే బాధలు అంత తక్కువగా ఉంటాయని తెలుసుకో. నీ మనసు శాంతంగా ఉంటుంది. నీ కోరికలు అదుపులో ఉంటాయి. అసూయ ద్వేషాలు కూడా తగ్గుతాయి. ఆగ్రహానికి కారణం నశిస్తుంది. ధనార్జనపై శ్రద్ధ తగ్గుతుంది. అన్నిటికీ మంచి సంతృప్తికర భావన నీ మనసును అలౌకిక ఆనందంలో నింపుతుంది. నీవు తృప్తిగా ఉన్ననాడు నాతో నీ అనుబంధం బలపడినట్టు. నువ్వు నాకు మరీ చేరువవుతావని ఈ విషయంలో తెలుస్తుంది. చివరకు నీ జీవితం అర్థవంతంగా ముగుస్తుంది. ధనం శాశ్వతం కాదని చెప్పటానికే నేను నా భక్తులను దక్షిణ అడిగి తీసుకుంటాను. అనిత్యమైన ధనంపై ఆశ వదులుకొని నిత్యం సత్యమైన దైవాన్ని స్మరించండి. కైవల్యం ప్రాప్తిస్తుంది. జీవితంలో శాంతికి మించిన సంపద ఏముంటుంది? ఎన్ని ఉన్నా ఆ శాంతి లేకనే కదా ఇప్పుడు ఇన్ని గుళ్ళ వెంట తిరుగుతూ ఉన్నారు. ఇంకా ఎప్పుడు తెలుసుకుంటారు మీరు? పాపాలు ముందు మూడు రకాలు. అవి మానసికం, వాచికం, కాయకం. ఎదుటి వారి గురించి మనం చెడుగా తలుచుకున్నా వారి ఎదుగుదలను ఓర్చుకోలేక అసూయ ద్వేషాలను పెంచుకోవటం మానసిక పాపం. వాచిక పాపాలంటే మాటల ద్వారా చేసేవి. తిట్టటం, పరనిందకు పాల్పడటం, లేనిపోని నిందలు వేయటం అన్ వంటివన్నీ వాచిక పాపాలంటారు. ఇటువంటి పాపాలని నోటి ద్వారా చేస్తుంటాం. శారీరక బలాన్ని ఉపయోగించి చేసేవి కాయక పాపాలు. ఎదుటివారిని దండించటం, దౌర్జన్యాలకు పాల్పడటం, దాడి చేయటం, చేయి చేసుకోవటం ఈ పాపాల కిందకు వస్తాయి. పాపం ఏ రకమైనదైనా పాపమే కదా. నిప్పును ముట్టుకుంటే కాలకుండా ఉంటుందా? అలాగే పాపం చేస్తే దాని ఫలితం అనుభవించకుండా తప్పించుకోలేం. దానికి నిష్కృతి లేనే లేదు. సాయి అనే నామస్మరణ జీవన్స్మరణ రూపమైన సంసారమనే చిక్కుముడిని విప్పే తరుణోపాయం. అన్నిటికంటే అత్యంత శ్రేష్టం, సులభ సాధనం భగవన్నామస్మరణం. శరీరంలో పటుత్వం ఉన్నంత వరకు, శ్వాస ఆడినంత వరకు జాగు చేయకుండా సాయినామాన్ని స్మరించి తరించండి. మనసు పవిత్రం కానిదే ఆధ్యాత్మిక ప్రయత్నాలు ఎన్ని చేసినా కూడా వృధానే. ఎవరు అహంకార పూరితులో, ఎవరు ఇంద్రియాలను అదుపులో ఉంచుకోలేరో వారికి గురుబోధలు చెవికి ఎక్కనే ఎక్కవు. వారికి బోధించి నిష్ప్రయోజనమే. మనిషి దేనిని జీర్ణం చేసుకోగలడో దానినే తీసుకోవాలి.
ఇతరుల వ్యాఖ్యలకు, నిందలకు, నీపై ఇతరులు చేసే ఆరోపణలకు అతిగా స్పందించవద్దు. పలికిన ప్రతి వాక్యం భావపరంపరలకు దారితీస్తుంది. అనవసరపు ఆలోచనలు నీ మనసును చుట్టుపడతాయి. అవి నిన్ను కల్లోలపరుస్తాయి, శక్తిహీనుని హీనుణ్ణి చేస్తాయి. నీ ఆధ్యాత్మిక సాధన దెబ్బతింటుంది. నాలుక అదుపులో లేకపోతే ఆధ్యాత్మిక సాధనలన్నీ వ్యర్థమని తెలుసుకో. నిశ్శబ్దాన్ని పాటించు. ఇతరులను వారి కర్మకు వారిని వదిలివెయ్యి. సాయితత్వం దేహాభిమానాన్ని నశింపచేస్తుంది, అహంకారాన్ని అణచివేస్తుంది, హృదయ గ్రంథుల్ని తెగ్గొడుతుంది. సచ్చిదానంద రూపుడైన నన్ను మీ హృదయంపై ఆవిష్కరింపజేస్తుంది. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయినాథుని పాదపద్మములకు నమస్కరిస్తూ సాయి స్వరాంజలి ఇరవయో భాగం సమాప్తం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.